అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం. ఈరోజు మనం ఏం చేస్తామంటే ఆషాఢ మాసం వచ్చింది కదా, అందుకని గోరింటాకు పెట్టుకోవాలి కదా అందరం. అందుకని ఇప్పుడు గోరింటాకు కోసుకోవడానికి మేము కిందకి వచ్చాం.
నేను కూడా గోరింటాకు. నేను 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 పెట్టుకుంటా.
ఈజీగాడు కూడా పెట్టుకుంటాడంట. గోరింటాకు కోసి అందరం తలా కొంచెం పెట్టుకుని మళ్ళీ వస్తుంది, ఇగురు వస్తుంది కదా, మళ్ళీ అప్పుడు ఇంకా వేరే వాళ్ళకి ఎవరికైనా కావాలంటే ఇద్దాము. ఇప్పుడైతే మనం కోసుకుందాం, లేకపోతే అందరూ మన చెట్టు వంక చూస్తున్నారు, మనం పెట్టుకోకుండా ఫస్ట్ మనం పెట్టుకోవాలి కదా, మనం పెట్టుకున్నాక ఎవరికైనా ఇద్దామని కోసుకుంటాకి వెళ్తున్నాం. ఓకేనా? గాలి బాగా గాలి వేసింది కదమ్మా, బాగా విపరీతంగా గాలి వర్షం వస్తున్నట్టే చూపిస్తుంది, కానీ తగ్గుతుంది కొద్దిగా వేసి. ఆ గాలికే దీనికి బలం సరిపోక వెళ్ళి పడిపోతుంది. ఇదిగో మన గోరింటాకు చెట్టు, మన గోరింటాకు చెట్టు ఎవరొకరు కోసుకుంటున్నారు. కోసుకుంటే తప్పలేదు, కానీ మనం కూడా కోసుకుని పెట్టుకోవాలి కదా. కోసుకుని పెట్టుకున్నాక మా శశి వాళ్ళకి వాళ్ళకి కూడా మనం పంపించాలి కోసి. ఇప్పుడు ఒకసారి కోసేస్తే తర్వాత ఎవరు కోసుకున్నా ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి ఇద్దాము. ఇప్పుడు మనం కోసుకుంటున్నాము. ఈరోజు ఆషాఢ మాసం వచ్చింది కాబట్టి కంపల్సరిగా గోరింటాకు పెట్టుకోవాలి, పెట్టుకుంటే మంచిది.
గో నేను నేను పెట్టుకుంటా.
మా జిజ్జిగాడు కూడా పెట్టుకుంటాడు.
నువ్వు పెట్టుకుంటావా?
ఇవి మా మొక్కలు అవి ఇక్కడ ఉంటాయమ్మా. మా మొక్కలు అవన్నీ ఇదేంటంటే మా వారు ఇలా కట్టించారు. ఆయనకి మొక్కలు అంటే చాలా ఇష్టం, ఇలా కట్టించారు. ఇంకా ఎక్స్ట్రా మామిడి మొక్కలు, వేప చెట్లు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇంక ఇది తీపిచ్చలే. మొక్కలు అనవసరంగా తీయకూడదు కదా, మనం తీయకూడదు కదా, అందుకని ఈ మొక్కలన్నీ ఇలా ఉంచేసాం. ఒకరోజు చేయాలమ్మా, మంచిగా అన్నీ పెట్టాలి. ప్రస్తుతానికైతే ఇలాగుంది. తమలపాకు చెట్టు చూడండి మాది, చక్కగా తమలపాకు చెట్టు అన్నీ మొన్నే పూజ కోసం చాలా తమలపాకులు పంతులకి ఇచ్చాను కదా.
ఇగో ఓ మీకు కనిపిస్తుంది. ఇగో ఇక్కడ స్టార్టింగ్ ఉంది ఇది. ఇగో ఇలా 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 పాకేసి మొత్తం ఇగో
ఇది స్టార్టింగ్. ఇగో ఇట్లా మొన్న పైకంటే ఎక్కిచ్చాను, నాకు ఇష్టం అన్నమాట. మొన్న పంతులకు కూడా చాలా తమలపాకులు కోసిచ్చాం గుళ్ళోకి, మేము పూజకి మళ్ళీ తమలపాకులు కోసిచ్చాను.
ఇగో ఇదంతా ఇగో మళ్ళీ పైకి కూడా అంతా పాకేసింది అనమాట.
నేను గోరింటాక.
తమలపాకు.
తమలపాకు చెట్టు, వాము చెట్లు అన్నీ ఉన్నాయి.
ఆ, ఇదిగో
నేను ఎక్కువ మటుకు నా పని నాకే సరిపోతుంది, కిందకి రాను. వస్తే ఇవన్నీ పెట్టుకుంటే మంచిగా ఉంటుంది, మనం ఇంకా కిందకి రావట్లేదు.
ఇదిగో వామాకు బజ్జీలు వేసుకుంటే బాగుంటది కదా ఇప్పుడు.
వర్షాలు పడతాయి ఇప్పుడు, గట్టిగా ఎప్పుడు వర్షాలు పడతాయని చూస్తున్నాం. వర్షాలు పడినప్పుడు వామాకు బజ్జీలు అన్నీ వేసుకోవాలి.
ఉమ్.
ఇక గోరింటాకు, ఇగో సన్నజాజి, విరజాజి నాకు చాలా ఇష్టమైన చెట్లు ఇవన్నీ.
అన్నీ పాకిచ్చేసారనమాట పైకి. ఇగో ఇక్కడ కింద కూడా ఉందన్నమాట వామాకు కనిపిస్తుంది మీకు. దీనికి ఇట్లా ఏంటంటే కుక్కలు అవి రాకుండా వేయించారనమాట అప్పుడు.
ఇగో జామాకు, ఇవేమో ఏంటంటే శామ శామదుంప చెట్లు, చామదుంప చెట్లు, ఇవి చామదుంపలు వస్తాయి.
ఆ, చిన్న చిన్న దుంపలు అంటారు కదా.
ఇది
ఇగో ఇదేంటమ్మా, ఇది బొబ్బర్ల చెట్టు అన్నమాట.
బాగానే ఇన్న చెట్టు బొబ్బర్లు బొబ్బర్లు వేసి దాని అంతటా అదే వచ్చినాయి అమ్మ, గింజలు పడి దాని అంతటా అదే వచ్చినాయి.
ఇది మేమేం పెట్టలేదు.
ఇదేమో శామదుంపల చెట్లు. ఇంకో ఇదేమో జామ చెట్టు.
కిలో జామకాయ
చిన్న జామకాయలు తీయగా బాగుంటాయి, మంచిగా వస్తాయి జామకాయలు, జామ చెట్టు.
కాదు, మా కిలో జామకాయ చెట్టు అనుకుంటా ఇది. కిలో జామకాయ.
అవునా? అయితే ఇదేమో ఉసిరి, అదేంటి ఉసిరికాయ చెట్టు. మేము ఇక్కడే కార్తీక మాసంలో పూజ చేస్తాము. ఈసారి ఏంటంటే ఇంకో శామదుంపలు బయటకు వచ్చింది చూసారా, అవి చిన్న చిన్న శామదుంపలు అవి బయటకు వచ్చినాయి చామదుంపలు. మేము అప్పుడప్పుడు వండుకుని చూస్తాం కానీ మీకు చూసామమ్మా చామదుంపలు కూడా.
ఇదేం చెట్టు? ఇది బిల్వపత్రం.
ఇవి బిలోపత్రం అని చెట్టమ్మా శివుడికి. మన బిలోపత్రం చెట్టు మనం శివుడు ఇక మేకలు వచ్చిన ఆవులు వచ్చినా తినేస్తాయమ్మా.
అన్ని పాడు చేసేసాయి మొత్తం.
అందుకని మనం చూడలేతే పెద్ద వృక్షం అయ్యేది ఇది. ఇలా ఒకసారి వచ్చేస్తాయి కదా, ఇవి తినేస్తాయన్నమాట బిల్వపత్ర చెట్టు. మనం శివరా కార్తీక మాసం ఏంటంటే ఈ మూడు ఈ ఒక రెండు ఆకులకు పెట్టినా మంచిది శివుడికి, కంపల్సరీగా పెడతాం మేము, చేస్తాము. ఇది ఒకటి. లోపల పెద్దది తులసి మొక్క వచ్చింది.
దానంతలో అదే వచ్చింది. ఆశ్చర్యం అసలు తులసమ్మ.
చిన్న మొక్క వచ్చి తానంతట అదనే వచ్చింది. మనం కుండీలు వేసుకుంటే కష్టంగా వస్తాయి. ఇక తులసమ్మ అయితే ఆ అమ్మాయి ఎంత చక్కగా ఎంతగా చక్కగా వచ్చిందో.
చూసారా వృక్షం ఎలా వచ్చింది, కాడలు స్ట్రాంగ్ ఉన్నాయో.
మేము ఇది తీయకుండా రేపు కార్తీక మాసం అప్పుడు వచ్చినప్పుడు ఇక్కడ ఉసిరి చెట్టు పెట్టుకుని పూజ చేద్దామని. ఈశాన్య మూల కదా మంచిది, అందుకోసం నేను అట్లాగే ఉంచేసాను. ఈ తట్టు గురించి కూడా మీకు చెప్తాను. మామయ్య వాళ్ళు ఎప్పుడో ఎప్పుడు చేయించారో నాకు తెలియదు కానీ యాభై ఏళ్ళు అయిందో నలభై ఏళ్ళు అయిందో ఈ తొట్టి. దీంతో నీళ్లు పోసేవాదాన్ని నేను. మా పెళ్ళైనప్పుడు నీళ్ళు పట్టుకుని ఉంచుకునేవాళ్ళం, రెంట్కున్నప్పుడు దాంట్లో నీళ్ళు పోసేవాళ్ళం. ఈ తట్టు అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. అసలు నేను అట్లాంటి జ్ఞాపకార్థాలు ఏవి పోగొట్టుకోను, ఏదేమైనా సరే ఇట్లాగే ఉంచుకుంటా. అవి వామాకులు, వాము చెట్లు ఇవన్నీ, అగో ఉసిరి చెట్టు అన్నీ ఉన్నాయి.
అగో మన వర్షానికి కింద పడి ఇది కూడా వచ్చేసింది.
ఇక్కడ చూసారమ్మా కింద పడి వామాకు చెట్లు. ఇది చిన్న మొక్క పెట్టాం, ఇగో పెద్దగా కుండీలు కూడా పడుతున్నాయి, ఇవి కూడా తీసి పెట్టాలి. వామాకు చెట్లు అయితే మనం జలుబు చేసిన మనకి సర్ది చేసిన అరుగుదలకు కూడా మంచిది. వామాకులు అరుగుదలకు కూడా చాలా మంచిది. పిల్లలకి, చిన్న పిల్లలకు కూడా దీన్ని రెండు డ్రాప్స్ వేస్తే జలుబు అయితే తగ్గిపోతుంది. ఈ డ్రాప్స్ కొంచెం రెండు చుక్కలు వేస్తే గొంతు గరగర అన్నా జలుబైనా అన్నీ పోతాయి. వామాకులు చాలా మంచిది. ఇదే మా చెట్లు. అంటే ఇది పెద్ద ఇదని కాదు, మాకున్న దాంట్లో మా చెట్లు ఇవి చాలా పదిహేను రకాల ఇరవై రకాల మందార చెట్లు పెట్టారు ఆయన. అప్పుడు మేము బాధలో ఉండి దాన్ని పట్టించుకోలేక పోయినాయి. మళ్ళీ పెడతాం, మళ్ళీ మట్టి అది మార్చి మళ్ళీ పెడతామమ్మ. ఒకరోజు అది కూడా పెడతాం.
మాకు ఉన్న దాంట్లో మీకు ఒక అది సరదా కాబట్టి మేము చూపిస్తున్నాం.
ఆ, మాకు ఇష్టం గోరింటాకు చెట్టు, వామాకులు.
మాకు ఇది అని గోరింటాకు చెట్టు,
ఇగో ఈ తమలపాకు చూసారా, మీకు బయట నుంచి చూపించాను కదా, ఇగో ఇలా ఏలాడుతున్నాయి అనమాట.
అయ్యో అదొక తమలపాకు చెట్టు, ఒక చెట్లు చెట్లు తీయటం మా వారికి అస్సలు ఇష్టం ఉండదు.
దీనికి దీనికి ఒక స్టోరీ ఉందన్నమాట. ఇగో ఈ- ఈ ఆకుకు ఒక స్టోరీ, ఈ చెట్టుకు ఒక స్టోరీ ఉంది, దీనికి ఒక స్టోరీ ఉంది. దీనికైనా
ఇదేమో ఏకంగా కొన్నానమ్మా, ఇది కొని మరీ పెట్టాను. మూడు వందల యాభై ఎంతో చెట్టు కొని మరీ పెట్టాను. ఇది ఏంటంటే ఇలా ఎందుకైందంటే మేము పైన ఎండ లేక ఏమో ఇలా అయిపోయింది. లేకపోతే దీనిలాగా ఇది కూడా పెద్ద వృక్షం అవుతుంది, కానీ ఎండ తగలక అలా అని చెట్టు ఖరాబ్ అయింది అని కింద పెట్టేసాను అనమాట.
ఉమ్,
కింద పెట్టేసి ఇది కింద పెట్టించాను. ఇప్పుడు కొంచెం ఎలకలు అయ్యి కింద ఖరాబ్ అయిందమ్మా, ఇది అంతా బాగా చేయించాలి.
ఉమ్,
అక్కడ ఎలకలు అయి ఉండి ఖరాబ్ చేస్తున్నాయి.
ఉమ్,
ఇదంతా చేయించినాక మేము ఇదంతా నీట్గా చేసినాక ఇక్కడ కూడా మొక్కలు పెట్టుకోవాలి.
ఉమ్.
అగా కుండీలు అవి ఉన్నాయి కానీ సరిగ్గా పెట్టలేదు. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, పెట్టాలి.
అన్నీ ఉమ్. ఆ చెట్టు స్టోరీ ఏంటి మా?
వర్షాలు పడినప్పుడు ఆ చెట్టు అయితే చిన్న మొక్క హరి పెట్టడమ్మా.
అదే ఆ చెట్టు.
చిన్న మొక్క పెడితే అది పెద్ద వృక్షం అయింది. డబ్బులు పెట్టుకున్నదేమో ఇట్లా అయిపోయింది.
<laughs>
చిన్న మొక్క పెడితే ఎంత పెద్ద వృక్షం అయిందో. అందరు తీసుకెళ్ళిపోతున్నారు మొక్కలు. అంటే తీసుకెళ్తే తప్పలేదు కానీ ఎవరు చేపెడితే ఏం చెట్టు ఖరాబ్ అవుతుందని నాకు భయం అన్నమాట.
ఆ, చాలా మంది. అవును.
అందుకని నేను ఎవరిని అడగను, నేను ఎవరికి ఇస్తాను భయపడతాను, ఎందుకంటే మన చెట్టు ఖరాబ్ అయితే ఏమోనని.
ఉహుం. ఇంకోటి ఏదో కాడ, ఏదో నల్లేరు కాడ ఏదో చెట్టు.
నల్లేరు కాడ కూడా ఉందమ్మా. ఇగో ఇది నల్లేరు కాడ, నల్లేరు అంటారు. ఇది నొప్పులకి అంటే ఇక్కడ మీకు చూపించడం కష్టంగా ఉంది. అగో పైన ఉన్న అక్కడ పైన ఉన్నది చూడండి తమలపాకు చెట్టు దగ్గర.
ఓ కనిపించింది.
ఇగో నల్లేరు కాడ అంటే ఇగో ఇది నల్లేరు కాడ. ఈ చెట్టు చిన్న బత్తేస్తే ఇది ఇంత పెద్ద వృక్షంలా అయింది. ఇదేంటంటే తింటే నడుము నొప్పులు, ఒళ్ళు నొప్పులు అన్నీ తగ్గుతాయంట. నాకు తెలీదు, మా వారు అనేవారు. మన మా పెద్ద వదిన గారు కూడా వచ్చినప్పుడు చెప్పారు, ఇది తింటే చాలా మంచిది. మా చిట్టు వదిన, రెండో వదిన, పెద్ద వదిన వాళ్ళు కూడా చెప్తారు ఇది తింటే చాలా మంచిది వదిన అని. అది అసలు యాప చెట్టు కూడా పాకేసింది కానీ మేము అప్పుడు తీసేసాం.
ఉమ్, కొట్టేసాం మొత్తం పైకంతా.
మాకు తెలియక చేస్తాం కదా, నాకు తెలియక అప్పుడు తీయించేసాను.
ఉమ్,
అసలు ఎంత లేతగా మొత్తం అంతా పాకేసింది. అప్పుడు బాధ అనిపిస్తుంది.
ఉమ్.
మా వదిన వచ్చి అయ్యో వదిన ఇది మంచిది తింటా అంటే అది ఎంత తీయించావా అనిపిస్తున్నది. మా రెండో వదిన వచ్చి అయ్యో ఎందుకు వదిన తీయించేశారని. చాలా మంచిదంటమ్మా ఇది, పచ్చడి చేసుకున్నా ఎలా చేసుకున్నా చాలా మంచిదంట, రోగాలకు మంచిదంట ఇది. మీకు దగ్గరలో కనుక ఉంటే కనుక పెట్టుకోండి, చేసుకోండి.
ఎక్కడ వేసినా కానీ వచ్చేసిద్ది.
ఎక్కడ వేసినా వచ్చింది, ఎలా వేసినా వచ్చేసింది పెట్టుకోండి.
ఉమ్, అగో కాడ కనిపిస్తుందండి మీకు? ఇగో ఇక్కడ నుంచి కనిపిస్తుంది అగో కాడ.
ఇగో ఇగో కాడ
ఇగో ఇట్లా సైడ్కి వచ్చింది, ఇగో కింద, అగో కింద మధ్యలో ఆకుల మధ్యలో ఉంది.
ఇగోండి,
అగో అగో కాడ.
ఇగోండి ఇది లాగొచ్చి ఇగో ఇక్కడ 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 కూడా లేత కాడ ఇదిగో, ఇగో లేత కాడ ఇదిగో ఇక్కడ ఇగో ఇది ఇది ఇలాంటిది తినాలన్నమాట.
ఆ అంతే. ఇగో ఇదిగోండి కాడ, ఇది చూసారా?
ఇలా ఆకు లేతగా ఉన్నది పంపించాలి.
ఆ, అంత లేతవి లాస్ట్వి. ఉమ్.
మా వదిన మా చిన్న రెండో వదినకి ఇలాంటి పచ్చళ్ళు ఇవంటి ఇష్టం. వదినకి పంపించాలి, కోసి పంపించాలి మా వదినకి, పంపిస్తా.
ఆయుర్వేదిక్ అంటే ఉమ్, ఉమ్,
ఆ లేతయి పెడితే మంచిది, తింటే మంచిదని పంపిస్తా.
ఉమ్.
నల్లేరు కాడంటే ఇదే. ఇంకో ఇప్పుడు అనుకోకుండా దీని అంతటి ఇదే వచ్చింది.
వచ్చింది అక్కడి నుంచి దాని స్టార్టింగ్
చక్కగా దీన్ని కూడా మనం చాలా జాగ్రత్తగా కాపాడుకుని కాపాడుకుని చాలా జాగ్రత్తగా దీన్ని చూస్తే మంచిదంట కదా.
చేసుకో.
ఇట్లాంటివి మంచి చేయాలి, పెట్టుకోవాలి.
మనం ఇప్పుడు గోరింటాకు కోసేసుకుందాం. కోసుకొని అందరూ కోసిస్తారని కాదు, కోసుకుంటే మంచిదే కానీ ఫస్ట్ మనం మన అపార్ట్మెంట్లో అందరం పెట్టేసుకున్నాక తర్వాత మళ్ళీ వస్తుంది.
మళ్ళీ ఎగురు వస్తుంది కదమ్మా, మళ్ళీ ఎగురు వస్తుంది. మనం ఒకసారి కోసేస్తే మళ్ళీ ఎవరన్నా అడిగారు అనుకో, కోసుకున్నామని చెప్పచ్చు, మళ్ళీ ఎగురు వస్తుంది.
అవును.
కోయంగానే మళ్ళీ ఎగురు వస్తుంది. అందుకోసమే కోస్తున్నాం, ఎవరు కోసుకోవద్దని కాదు. ఫస్ట్ మనం కోసేసుకుని ఈసారి ఎగురు వచ్చింది అనుకో, రెండు మూడు సార్లు వస్తుంది. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి అప్పుడు ఎవరికి కావాలంటే వాళ్ళు కోసిద్దామని కోస్తాం.
చూడండి ఎట్లా పడిపోయింది మొత్తం వానలకి. అంత పెద్ద చెట్టు అంటే చిన్నగా ఉన్నప్పుడు తెచ్చారు.
చాలా బాగా పండిద్ది,
అసలు మీకు చూపిస్తాం మేము నైట్ ఈరోజు పెట్టుకుందాం అనుకుంటున్నాం, పెట్టుకున్నాక చూపిస్తాం.
ఎంత బాగా పండిద్దో అంత బాగా పండిద్ది, చాలా బాగా పండుతుంది.
మేము ఏమేమి వేసి పట్టుకుంటాం దీంట్లో మీకు కూడా చూపిస్తాం ఈరోజు. ఇదిగో చూసారా?
బాగుంటది, బాగా పండిద్ది అనమాట.
ఓకే అండి, కోసుకున్నాక బయట ఆరబెట్టేది అంతా చూపిస్తామని చెప్పి.
చూసారు కదమ్మా, ఇప్పుడు మనం గోరింటాకు కోసుకుని రేపు కుదిరితే ఇవాళ పెట్టుకుంటాం, లేదా రేపు పెట్టుకుంటాము. చూసి పెట్టుకుని మాకు అంటే ఎవరి మీద ఎవరికి ఎంత ప్రేమ ఉందో తెలుస్తుంది. గోరింటాకులు అంటారు అని వద్దు మనకు తెలీదు. పెట్టుకుని చూద్దాం ఎలా పండిందో. అంజలి నాది దివ్యది ఎలా పండిందో చూద్దాం, చూపిస్తాం మీకు. ఓకేనమ్మా, సరేనమ్మా, బాయ్.
బాయ్.
మన చెట్టు గోరింటాకు చూసారమ్మా ఎంత వచ్చిందో చూడండి, ఎంత చక్కగా ఉందో.